హాయ్ ఎవ్రీవన్, నేను గీత. కన్సిస్టెన్సీ. ఒక పని స్టార్ట్ చేస్తే దాన్ని ఆపకుండా కంటిన్యూస్గా చేయగలగటం. అలా చేస్తున్నాం ఎవరైనా? ఏది చేయలేకపోతున్నాం అనమాట. అది మన ఫిట్నెస్ విషయంలో అవ్వచ్చు, మన కెరీర్ విషయంలో అవ్వచ్చు, మన బిజినెస్ విషయంలో కానివ్వండి, ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, మన గోల్స్ని రీచ్ అయ్యే విషయంలో కానివ్వండి, ఒక పని స్టార్ట్ చేసి దాని మధ్యలోనే ఆపేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకు దేన్ని కూడా కన్సిస్టెన్సీగా చేయలేకపోతున్నాము? ఎందుకు మధ్యలో ఆపేయాల్సి వస్తుంది? అంటే మధ్యలో ఆపేసినంత మాత్రాన మనం బాగా లేజీ అయినా, లేకపోతే మనకి ఏమీ రావనా? మనకు అన్నీ వచ్చు, అన్నీ తెలుసు, బట్ కన్సిస్టెన్సీగా చేయలేకపోతున్నాం. ఆ పనులు మధ్యలోనే ఆపేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకు అలా ఆపేయాల్సి వస్తుంది అంటే, కన్సిస్టెన్సీగా చేయడం అంటే అంత ఈజీనా అంటే ఈజీ అయితే కాదు, చాలా కష్టం అనమాట. ఎందుకంటే కన్సిస్టెన్సీగా చేయాలి అంటే చాలా ఓపిక ఉండాలి, అండ్ చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది, అండ్ టైం టేక్ ప్రాసెస్, చాలా టైం తీసుకుంటుంది, రిజల్ట్స్ అనేది లేట్గా వస్తాయి, మోటివేషన్ ఉండదు. అందువలన ఏది కూడా కన్సిస్టెన్సీగా చేయలేము. దానివల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏది ఉండదనమాట. బట్ కన్సిస్టెన్సీగా చేయాలంటే ఏం చేయాలి, ఎలాంటి పద్ధతులు ఫాలో అవ్వాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఏదైనా మన గోల్స్ ఉంటే సరిపోదు, వాటిని రీచ్ అవ్వాలి. ఏదైనా పని స్టార్ట్ చేస్తే సరిపోదు, దాన్ని పూర్తి చేయాలి. ఎలా చేయాలి, కన్సిస్టెన్సీగా ఏ విధంగా ఆపకుండా ప్లాన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. Okay, yes, okay. Consistency. అందరికీ గోల్స్ ఉంటాయి, టార్గెట్స్ ఉంటాయి. యోగా చేయాలి, జిమ్ చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అవ్వాలి, అండ్ ఓ టార్గెట్ పెట్టుకుంటాము, దాన్ని రీచ్ అవ్వాలి, ఇలా అని అందరికీ ఉంటాయన్నమాట. బట్ ఉంటే సరిపోతుందా? దానివల్ల ఉపయోగం ఉండాలి కదా. ఎందుకంటే కన్సిస్టెన్సీగా చేయలేకపోతున్నాం, మధ్యలోనే ఆపేస్తూ ఉన్నాం అనమాట. బట్ మనలో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుందండి. ఎప్పుడూ హ్యాపీగా అయితే ఉండదు కదా, మధ్య మధ్యలో ఏదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. దానివల్ల పనులన్నీ మధ్యలోనే ఆపేస్తూ ఉంటాము. అసలు కన్సిస్టెన్సీ అంటే ఏంటి? ఆపకుండా చేయటమా, కంటిన్యూ చేయటమా? కాదండి. కన్సిస్టెన్సీ అంటే ఏంటి అంటే పనులు మధ్యలో ఆగిపోయినా సరే వాటిని రీస్టార్ట్ చేసుకోవడం అనమాట. అసలు ఈ పనులన్నీ ఎందుకు ఆపేయాల్సి వస్తుంది, ఎలా రీస్టార్ట్ చేసుకోవాలి, కన్సిస్టెన్సీగా చేయలేకపోవడానికి కారణాలు ఏంటి? ఓకే, ఎస్. దానిలో ఫస్ట్ కారణం ఏంటంటే స్ట్రాంగ్ కన్క్లూజన్. ఓకే, ఎస్. అంటే ఇప్పుడు మనకి ఒక స్ట్రాంగ్ పాయింట్ అనేది ఉండాలి, ఒక రీజన్ అనేది ఉండాలి. మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అనుకోండి, అసలు ఈ పని ఎందుకు చేస్తున్నాము, ఎందుకు చేయాలి, ఈ పని వల్ల మనకు ఉపయోగం ఉందా లేదా అనేది ఒక క్లారిటీ అనేది మనకు ఉండాలి. ఒక స్ట్రాంగ్ క్లారిటీ ఉండాలన్నమాట. అలా ఉన్నాం అనుకోండి, మనం కన్సిస్టెన్సీగా చేయగలుగుతూ ఉన్నాము. అంటే ఇప్పుడు నేను ఫిట్నెస్ ఫాలో అవ్వాలి, నాకు హెల్త్ ఇంపార్టెంట్, నేను స్టడీ బాగా చదువుకోవాలి, నా కెరియర్ నాకు ఇంపార్టెంట్, నేను హౌస్ క్లీన్గా పెట్టుకోవాలి, క్లీనింగ్ అనేది నాకు ఇంపార్టెంట్.
హైజీన్గా ఉండటం అనేది. ఇలా ఒక గోల్ పెట్టుకోవాలి, ఒక క్లారిటీ అనేది ఉండాలన్నమాట. మనం చేసే పనికి స్ట్రాంగ్ పాయింట్, స్ట్రాంగ్ క్లారిటీ ఉండాలి, స్ట్రాంగ్ కన్క్లూజన్ ఉండాలి. అలా ఉందనుకోండి మనం ఆ పని అనేది మధ్యలో ఆపేయం, కంటిన్యూ చేస్తూనే ఉంటాము. ఎందుకంటే మనకు క్లారిటీ ఉంది, హెల్త్ అనేది నాకు ఇంపార్టెంట్, అందుకే నేను వాకింగ్ చేస్తాను, ఇల్లు అనేది నీట్గా పెట్టుకుంటాను, నేను హైజీన్గా ఉండాలనుకుంటున్నాను, బాగా స్టడీ చేసుకోవాలనుకుంటున్నాను, నా ఫ్యూచర్ అనేది బాగుండాలనుకుంటున్నాను. ఒక స్ట్రాంగ్ క్లారిటీ అనేది ఉందనుకోండి ఆ పని కన్సిస్టెన్సీగా చేయగలుగుతాము, మధ్యలోనే ఆపేయకుండా ఉంటాం అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి ఎమోషనల్ని ఓవర్లోడ్ తగ్గించుకోవడం అనమాట. అంటే ఎమోషనల్ లోడింగ్ తగ్గించుకోవడం. చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాము. ఏదో ఒకటి ఏదైనా అనుకున్నామనుకోండి పని, ఆ పనిలో రిజల్ట్ ఎలా వస్తుంది అండ్ మళ్ళీ మనం క్రిటిసైజ్ చేసుకోవడము, డిమోటివేట్ అయిపోవడము, డల్ అయిపోవడము, ఇలా అన్నీ అనుకొని మనం ఎక్కువగా ఎమోషనల్ అయిపోతూ ఉంటాము. అలా కాకుండా ఎలా అయితే అలా అయింది, రిజల్ట్ గురించి ఆలోచించొద్దు ఎవరు కూడా, చేద్దాము రిజల్ట్ అదే వస్తుంది అనుకోవాలి. అంతేగాని చేయగలమా లేదా, చేస్తే రిజల్ట్ వస్తుందా లేదా, అండ్ సక్సెస్ అవుతామా లేదా, ఫెయిల్ అవుతామేమో, ఇలా ఎమోషనల్గా బర్డెన్ పెట్టుకొని ఆ పనులను అక్కడ ఆపేస్తూ ఉంటారు. అవన్నీ ఆలోచించొద్దు, చేసేయండి, రిజల్ట్ అదైనా అదే వస్తుంది. రిజల్ట్ అనేది ఆశించొద్దు, మీ పనులు మీరు చేసుకోండి, ఎమోషనల్ బర్డెన్ తగ్గించుకోండి. Okay, yes. And over thinking. ఒక్కోసారి మనకి ఏమనిపిస్తుంది అంటే అసలు ఆ పని చేయాలనిపించదు. చేయాలనిపించకపోతే ఏమనిపిస్తుంది, అమ్మో అసలు ఏంటి ఈ పని చేయలేకపోతున్నాం అని చేసి బాగా ఎక్కువ ఆలోచిస్తాం అనమాట. అలా ఎక్కువ ఆలోచించొద్దు. ఆ పని చేయాలనిపించట్లేదా, బట్ నేను చెప్పేది ఏంటంటే ఆ పని మీకు చేయాలి అనిపించలేదు అనుకోండి, కానీ కొంచెం ఓపిక చేసుకొని కొంచెం పుషప్ చేసుకొని ఆ పని స్టార్ట్ చేయండి. కొంచెం 5 నిమిషాలు స్టార్ట్ చేయగానే మళ్ళీ ఆ పని మీకు చేయాలనిపిస్తుంది అనమాట. అంతేగాని అసలు ఈ పని నేను ఎందుకు చేయలేకపోతున్నాను అంత పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకోవద్దు. మనుషులు ఒకసారి పని చేయాలనిపించదు, బ్రేక్ తీసుకోవాలనిపిస్తుంది, అలానే లేజీ అయిపోతాం అనమాట. అలా కాకుండా ఆ పని చేయాలి అనిపించినప్పుడు మీరు ఏం చేస్తారంటే మిమ్మల్ని మీరు పుషప్ చేసుకొని ఒక 5 మినిట్స్ కంటిన్యూ చేసుకోండి, ఆటోమేటిక్గా ఆ పని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అంత ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి సిస్టమ్ అనమాట. క్రియేట్ సిస్టమ్, సిస్టమ్ను ఫాలో అవ్వాలి. ఇప్పుడు సిస్టమ్ అంటే ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది, ప్రతి న్యూ ఇయర్కి అనుకుంటాము ఇలా చేయాలి, అలా చేయాలి, అలా ప్లాన్ చేద్దాం, ఇలా ప్లాన్ చేద్దామని. బట్ ప్లానింగే అనుకుంటాము, దానికి ఒక సిస్టమ్ అనేది ఉండదన్నమాట. ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఒక సిస్టమ్ అనేది ఉండాలన్నమాట. సిస్టమ్ అనేది ఉండాలంటే అన్నీ మనకు అందుబాటులో ఉండాలి, అట్మాస్ఫియర్ బాగుండాలి, ఎన్విరాన్మెంట్ బాగుండాలి, అన్నీ బాగుండేటట్టు చూసుకోవాలి. సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉందనుకోండి ఆ పని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, చేయాలి అనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక పని చేయాలనుకోండి, దానికి సంబంధించిన వస్తువులన్నీ మన దగ్గర ఉన్నాయనుకోండి, ఆ పని చేయాలనిపిస్తుంది. మనం పనే అనుకుంటాం చేద్దామని, దానికి సంబంధించిన ఏమి మన దగ్గర ఉండవు అనమాట. అలా కాకుండా ఒక సిస్టమ్ ప్రకారం నేను ఈ పని చేసుకోవాలి, ఈ పని చేయాలి అనుకోని ఒక సిస్టమ్ ప్లాన్ చేసుకున్నారనుకోండి, దానికి సంబంధించిన వస్తువులను దగ్గర పెట్టుకున్నారనుకోండి, మీరు ఒక సిస్టమ్ ప్రకారం ఆ పని చేసుకోగలుగుతారు. ఆ పని బ్రేక్ రాకుండా కంటిన్యూస్గా చేయగలుగుతారు అనమాట. అందువలన సిస్టమ్ అనేది కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ ఉండండి. Okay, yes. And next one వచ్చేసరికి ఇది మనం ఎలా తీసుకోవచ్చు అంటే అప్రిషియేట్ చేసుకోవటం. ఓకే, అంటే మనం ఏదైనా పని చేసామనుకోండి, మనం మనం అప్రిషియేట్ చేసుకోవాలి, ఎంకరేజ్ చేసుకోవాలి, మనకు మనమే మోటివేషన్గా ఇచ్చుకుంటూ ఉండాలండి. అలా చేసామనుకోండి మనకి ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎవరో మనకి ఇన్స్పిరేషన్ అవసరం లేదు, మనకు మనమే ఇన్స్పైర్ అవుతాం అనమాట. మధ్యలో మన విన్నింగ్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇది సాధించాను, అది సాధించాను, ఓకే దీన్ని సెలబ్రేట్ చేసుకుందాము, దీన్ని హ్యాపీగా తీసుకుందాము అని ఒక థ్యాంక్ఫుల్గా మనకు మనం ఫీల్ అవ్వాలన్నమాట. అలా ఫీల్ అయ్యామనుకోండి మనం కంటిన్యూస్గా ఆ పని చేయగలుగుతూ ఉంటాం అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి ఐడెంటిటీ అనమాట. అసలు మన ఐడెంటిటీ ఏంటి, మనం ఎవరు, అవునా, అది కూడా మనం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఐడెంటిటీ అంటే లైక్ మీరు ఏదైనా పని చేసి ఆ పని కంటిన్యూగా చేయగలుగుతున్నారా, లేకపోతే ఏదైనా పని స్టార్ట్ చేసి ఆ పని మధ్యలో ఆపేస్తున్నారా, ఈ రెండిట్లో ఒక పని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు కనుక ఏదైనా పని స్టార్ట్ చేసి మధ్యలో ఆపేశారనుకోండి, నో నో నేను ఇలాంటి వాళ్ళని కాదు, నేను ఏ పని చేసినా కూడా కంటిన్యూగా ఆ పని పూర్తి చేస్తాను అని అనుకున్నారనుకోండి, ఆ పని మీరు కంటిన్యూస్గా చేయగలుగుతారు, కన్సిస్టెన్సీగా చేయగలుగుతారు. మీ ఐడెంటిటీని మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు చాలా స్ట్రాంగు, చాలా గ్రేటు, అసలు నేను ఏ పని స్టార్ట్ చేసినా కూడా అది పూర్తి అయ్యేదాకా వదిలిపెట్టను అనే కాన్ఫిడెన్స్ మీలో వస్తుంది అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫోకస్ టుడే, టుడే మీద ఫోకస్ చేయాలి. అంటే ఇప్పుడు లైక్ మనందరికీ చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయి, ఏదో ఒకటి వదిలేసిన పనులన్నీ ఉంటాయన్నమాట. ఆ పని అప్పుడు ఎందుకు చేయలేకపోయాము, ఆ పని ఎందుకు ఆగిపోయింది, మరి ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు ఏమైనా చేయగలగమా, ఇలా అని ఆలోచిస్తూ ఉంటాము. అలా ఆలోచిస్తే ప్రజెంట్ దాని మీద ఫోకస్ చేయలేమన్నమాట. బట్ అయిపోయింది ఏదో అయిపోయింది, ఏది వెనక్కి రాదు కదా. బట్ అయిపోయిన దాన్ని వదిలేయండి, ఫోకస్ మీద టుడే మీద ఫోకస్ చేయండి. అసలు అప్పుడు చేయలేక ఆపేసాం కదా, ఇప్పుడు చేస్తే కంటిన్యూగా సక్సెస్ అవుతామా లేదా అని ఆలోచించారనుకోండి, ఇవాళ రోజు మీద కూడా మీరు ఫోకస్ చేయలేరనమాట. అంటే ఇప్పుడు తిరుపతి స్టెప్సే ఎక్కామనుకోండి ఎగ్జాంపుల్గా, అసలు ఆ మెట్లు చూస్తే అమ్మో ఇన్ని స్టెప్సా, ఇన్ని స్టెప్స్ ఎక్కాలా అనిపిస్తుంది. అలా కాకుండా ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఆ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని, ఆ వాతావరణాన్ని, ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తూ ఎక్కుతున్నాం అనుకోండి, మనకి ఆ దూరం అనేది తెలియదు, చాలా హ్యాపీగా రీచ్ అవుతాం అనమాట. మన గోల్స్ అయినా అంతే అనమాట. అయిపోయింది వదిలేయండి, ఫెయిల్యూర్స్ని వదిలేయండి, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాము అని చెప్పేసి ప్రజెంట్ మూమెంట్ని ఎంజాయ్ చేయండి. అలా ఎంజాయ్ చేసామనుకోండి మనం టుడే మీద ఫోకస్ చేస్తాము అండ్ కన్సిస్టెన్సీగా ఆ పని చేయగలుగుతూ ఉంటాం అనమాట. ఓకే, ఎస్. అండ్ ఇంకోటి వచ్చేసరికి మనం ఏ పనైనా సరే ఒకేసారి చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. టోటల్గా వర్క్ మొత్తం ఒకేసారి చేయాలి, ఒకే రోజు చేయాలనుకుంటాం. అంటే ఇప్పుడు ఒకే రోజు వాకింగ్ చేయాలి, ఒకే రోజు యోగా చేయాలి, ఒకే రోజు జిమ్ చేయాలి, అండ్ ఒకే రోజు వెయిట్ పెరిగిపోవాలి, ఒకే రోజు వెయిట్ లాస్ అవ్వాలి, ఇలా అనుకుంటూ ఉంటాం. అలా అనుకొని ఏం చేస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఒకే రోజు చేస్తూ ఉంటాం. అలా చేస్తే ఏమవుతుంది, 1 డే చేస్తాం, 2 డేస్ చేస్తాం, థర్డ్ డే పడిపోతాం అన్నమాట. అలా చేయటం వలన మనం ఏది కూడా కంటిన్యూస్గా చేయలేము, కన్సిస్టెన్సీగా చేయలేము అనమాట. బట్ పని స్లోగా స్టార్ట్ చేయండి. వాకింగ్ చేయాలనుకుంటున్నారనుకోండి, 45 మినిట్స్ వాకింగ్ చేయాలంటే 15 మినిట్సే చేయండి ఫస్ట్ డే.
నెక్స్ట్ డే ఇంకొక 5 మినిట్స్ పెంచండి, నెక్స్ట్ డే ఇంకొక 15 మినిట్స్ పెంచండి. అలా రెగ్యులర్గా పెంచుకుంటూ వెళ్తే మీకు ఆ పని మీద కమాండింగ్ వస్తుంది, ఆ పని మీకు అలవాటు అయిపోతుంది అనమాట. పక్కకు పడేయకుండా ఉంటారు. దాని తర్వాత నెక్స్ట్ పనిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. అంతేగాని అన్ని పనులు ఒకేసారి యాడింగ్ చేసుకుంటూ ఉంటే ఏది చేయలేము, మొత్తం పక్కకు పెట్టేస్తూ ఉంటాం అనమాట. అండ్ పనుల్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళండి, స్లోగా స్టార్ట్ చేయడం అలవాటు చేసుకోండి. అప్పుడు ఆ పని అలవాటు అవుతుంది. అలవాటు అయిన పనికి ఇంకో పని యాడ్ చేసుకుంటే ఆ పనిని కూడా మనం చేయగలుగుతూ ఉంటాం అనమాట. ఓకే. అండ్ ఇంకోటి మనం చేసే మిస్టేక్ ఏంటంటే, అందరం ఎవరైనా సరే అండి, ఆ పని ఎట్లయినా సరే కంటిన్యూస్గా చేయాల్సిందే, కన్సిస్టెన్సీగా చేయాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట, స్ట్రాంగ్గా అనమాట. అలా అనుకున్నా కూడా మనం కన్సిస్టెన్సీగా చేయలేము. చెప్పాం కదా, మనలో గుడ్ డేస్ ఉంటాయి, బ్యాడ్ డేస్ ఉంటాయి. ఇప్పుడు రోజులన్నీ ఒకేలాగా ఉండవు కదా, హెల్త్ ఇష్యూస్ రావచ్చు, అండ్ మధ్యలో డల్ అయిపోవచ్చు, మధ్యలో ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావచ్చు, పిల్లల కెరీర్ విషయంలో బ్రేక్ తీసుకోవచ్చు మనం వాళ్ళ కెరియర్ కోసం, ఇలాంటివన్నీ చాలా ఉంటూ ఉంటాయన్నమాట. అప్పుడు మనకేమవుతుంది, ఆ పనులు చేయలేము. అప్పుడు ఏమవుతుంది, ప్రెజర్ ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అలా ఎప్పుడు అనుకోవద్దు, కన్సిస్టెన్సీగా చేయాల్సిందే, కంటిన్యూస్గా చేయాల్సిందే అనుకోవద్దు. కన్సిస్టెన్సీగా చేయాలి అంటే ఎవరైనా సరే ఫస్ట్ ఫాలో అయ్యేది ఏంటంటే కన్సిస్టెన్సీగా చేయడం ఇంపార్టెంట్ కాదు, ఆ పనిని ఎలా అయినా సరే పూర్తి చేయడం అనేది ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు దాన్ని రీస్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అంతేగాని కన్సిస్టెన్సీగా చేయాల్సిందే అంటే ఆ పని మధ్యలో ఆగిపోయింది అనుకోండి, మనం ఆ పని మీద మళ్ళీ చేయలేమన్నమాట. ఎందుకంటే డల్ అయిపోతాము, డిమోటివేట్ అయిపోతాం అనమాట. పని అయిపోయింది ఇంకింతే, అయ్యో నేనేమీ చేయలేమా అని చెప్పేసి. కన్సిస్టెన్సీగా చేయాలనుకున్న వాళ్ళు డైలీ చేయాలి, కంపల్సరీ చేయాలని ఆలోచించరు. ఆ పని ఏదైనా ప్రాబ్లమ్స్ వలన ఆగిపోతే దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవడానికి స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంతేగాని ఆ పనిని ఎక్కడితో ఆపేరు, బర్డన్ ఫీల్ అవ్వరు, ప్రెజర్ తీసుకోరనమాట. ఇవన్నీ ఫాలో అయ్యామనుకోండి మనం కన్సిస్టెన్సీగా అన్ని పనులు పూర్తి చేసుకోవచ్చు. అండ్ బట్ ఏంటి అంటే అది మనలోనే ఉంటుందండి. ఎక్కువ బర్డన్ ఫీల్ అవ్వకుండా ఉండాలి, ప్రెజర్ ఫీల్ అవ్వకుండా ఉండాలి, పని మీద క్లారిటీ ఉండాలి. అండ్ మనం మనం అప్రిషియేట్ చేసుకోవాలి, మన విన్నింగ్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అండ్ టుడే మీద ఫోకస్ చేస్తూ ఉండాలి, సిస్టమ్ని ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఏ పనిని ఒకేసారి చేయాలి అని అనుకోకూడదు. అండ్ కన్సిస్టెన్సీగా చేయాల్సిందే అనుకోకుండా ఆ పని మధ్యలో ఆగిపోయినా సరే దాన్ని రీస్టార్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఓవర్ థింకింగ్ చేసుకోకుండా ఉండాలి. అండ్ ఎమోషన్స్ లోడింగ్ని తగ్గించుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఇవన్నీ ఫాలో అయ్యామనుకోండి ఏ పనైనా సరే కన్సిస్టెన్సీగా చేయగలుగుతూ ఉంటాం అనమాట. ఇది మనలోనే ఉంటుంది. బర్డన్ ఫీల్ అవ్వద్దు, ప్రెజర్ ఫీల్ అవ్వద్దు. మనమేమి మనుషులు అనమాట. చాలా చాలానే మధ్యలో చాలా యాడ్ అవుతూ ఉంటాయి మనకి ప్రెజర్స్ అనమాట. వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అండ్ వాటన్నిటికీ సపోర్ట్గా మనకు మనం మోటివేట్ చేసుకుంటూ అండ్ పని ఆగిపోయిందని బాధపడకుండా, ప్రెజర్ ఫీల్ అవ్వకుండా వాటిని రీస్టార్ట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మన పనులు ఏదైనా సరే చాలా ఈజీగా చేయగలుగుతాము, కన్సిస్టెన్సీగా చేయగలుగుతూ ఉంటాము. అంతేగాని కన్సిస్టెన్సీగా చేయలేకపోతున్నాము, నేను చాలా లేజీ, నా వల్ల ఏది కాదు అని ఇలా డీమోటివేట్ అయిపోకండి. ఇలాంటి పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీ గోల్స్ని టార్గెట్స్ని ఈజీగా రీచ్ అవుతారు. మీ ఫిట్నెస్ విషయంలో కానివ్వండి, మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, మీకు ఎలాంటి కోరికలు ఉన్నా, ఎలాంటి ఆశయాలు ఉన్నా కూడా వీటన్నింటినీ ఫాలో అయితే కన్సిస్టెన్సీగా మీ పనులు మీరు ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు ఎవరైనా సరే. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.